హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విజయదశమి శుభానికి మరియు విజయానికి ప్రత్యేకమైన పండుగ. ఈ పండుగ రోజున మన సాంప్రదాయం ప్రకారం బన్నీ చెట్టుకు పూజ చేసుకోవాలి. బన్నీ చెట్టు అంటే మర్రి చెట్టు. దసరా పండుగ రోజు బన్నీ ఆకులను బంగారంగా భావించి మనం మన పెద్దలకు బన్నీ ఆకులను ఇచ్చి పెద్దల కాళ్లకు నమస్కారం చేస్తాము. బన్నీ చెట్టు అంటే కేవలం వృక్షం కాదు, అది ఒక పవిత్రమైన స్థానం. హిందూ పురాణాల ప్రకారం రామాయణంలో శ్రీరాముడు లంక యుద్ధానికి వెళ్లే ముందు బన్నీ చెట్టుకు పూజ చేసి విజయాన్ని సాధించాడు అని చెప్తారు. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను బన్నీ చెట్టు కింద దాచారట. ఇక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ బన్నీ చెట్టులో నివాసం ఉంటారని చెప్తారు. అందుకే ఈ చెట్టు విజయానికి సంకేతం. దసరా రోజు ఉదయం స్నానం చేసి ఉతికిన బట్టలు లేదా కొత్త బట్టలు ధరించాలి. తర్వాత పూజకు అవసరమైన పసుపు, కుంకుమ, పూలు, దీపం, అగరవత్తులు, నైవేద్యం ఇవన్నీ రెడీ చేసుకుని బన్నీ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. మొదట మనం చెట్టు వేరుకు నీరు పోయాలి. తర్వాత పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు సమర్పించాలి. రెండు దీపాలు మట్టివి కానీ లేదా బియ్యం పిండితో తయారు చేసిన దీపాలు కానీ లేదా బెల్లం దీపాలు కానీ మనం వెలిగించాలి. మట్టి దీపాలు అయితే నూనె వేసి వెలిగించవచ్చు, కానీ బెల్లం దీపం, పిండి దీపాలకు నెయ్యి వేసి వెలిగించాలి. అలాగే నిమ్మకాయ దీపాలకు కూడా నెయ్యి వేసి వెలిగించండి. ఆ దీపాలు బన్నీ చెట్టు కిందనే వదిలేస్తే చాలా మంచిది. దీపం వెలిగించి హారతి ఇచ్చి బన్నీ చెట్టుకు తొమ్మిది లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓం శ్రీ మహావృక్షాయ నమః అని జపించుకోవాలి. తర్వాత నైవేద్యం పండ్లు, బెల్లం, పులిహోర, పెరుగన్నం వంటివి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత పెట్టిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి పంచుకుని తినాలి. నైవేద్యం అయిన తర్వాత బన్నీ చెట్టు నుండి కొన్ని బన్నీ ఆకులు తీసుకురావాలి. ఆ ఆకులను మనం బంగారంలాగా భావించి ఇంటికి తీసుకెళ్ళాలి. ఆడవారు బన్నీ ఆకు తలలో పెట్టుకుంటే చాలా మంచిది. బన్నీ ఆకులు పెద్దవారికి ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత స్నేహితులకు ఈ బన్నీ ఆకులను ఇచ్చి మీరు కూడా వారి నుండి బన్నీ ఆకులను ఇప్పించుకోవాలి. పిల్లలకు బన్నీ ఆకులు ఇచ్చి ఆశీర్వాదం చేయాలి. ఇది దసరా పండుగలో అందమైన సాంప్రదాయం. ప్రతి సంవత్సరం ఇలా దసరా పండుగ రోజు ఇలా చేయడం ద్వారా ఐశ్వర్యం, విజయం, శాంతి మీ జీవితంలో స్థిరంగా ఉంటుంది. బన్నీ చెట్టుకు పూజ చేస్తే పాపాలు తొలగి పితృదేవతలు సంతోషిస్తారని నమ్మకం. విజయదశమి రోజు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల లోపు లేదా సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు పూజ చేసుకోవచ్చు. బన్నీ ఆకులను ఇంటికి తీసుకురావడం ద్వారా మీ ఇంట్లోకి బంగారం వచ్చినట్లు.
ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.